ఒక చిన్న గ్రామంలో రవి అనే చిన్నారి పక్షిలా ఆకాశంలో ఎగరాలని కలలు కంటాడు. కానీ అతని కుటుంబం పేదరికంలో జీవిస్తుంది. రవి చెట్ల మీద ఎక్కుతూ, చిన్న చిన్న కాగితపు విమానాలు విసురుతూ తన కలల్ని పోషిస్తూ ఉంటాడు. అతను తన కల గురించి తన గ్రామస్తులతో చెప్పినప్పుడు అందరూ నవ్వుతారు. నీకు ఏమైంది? నువ్వు ఎప్పటికీ పైకి వెళ్ళలేవు అని అంటారు. ఒక కంపెనీలో పనిచేసే వయసు పైబడ్డ ఇంజనీర్ రవి దగ్గరికి వచ్చి, వాళ్ళందరూ నవ్వుతున్నారని అస్సలు బాధపడకు, నువ్వు ప్రయత్నిస్తూనే ఉండు, ఏదో ఒక రోజు నువ్వు తప్పకుండా సాధించగలుగుతావు అని మోటివేట్ చేశాడు. రవి ఎంతో శ్రద్ధతో పుస్తకాలు చదవడం మొదలు పెడతాడు. పక్షులు ఎగిరే విధానం గురించి పూర్తిగా సమాచారాన్ని తెలుసుకుంటాడు. వాళ్ళ పాత ఇంట్లో ఉన్న పాత మెటల్ పార్ట్స్తో చిన్న గాలిపటం తయారు చేస్తాడు. కానీ అది విఫలమవుతుంది. విఫలమయ్యిందని బాధపడకుండా తను మళ్ళీ శ్రద్ధగా ప్రయత్నిస్తాడు. చిన్న డెల్టా వింగ్ మోడల్ని నిర్మించి, దానికి ఒక చిన్న మోటార్ అమర్చి, అది కొంతసేపు గాల్లో ఎగురుతుంటే అతని ఆనందానికి అవధులుండవు. అతని శ్రమను చూసి గ్రామస్తులు గర్విస్తారు. అతను తన చిన్న విమానాన్ని స్కూల్లో ప్రదర్శించి అందరినీ మెప్పిస్తాడు. సంవత్సరాలు గడిచిన తర్వాత రవి నిజమైన పైలట్గా మారి తన గ్రామం మీదుగా తన విమానాన్ని నడుపుతూ తిరిగి వస్తాడు.